నేటి బాలలే రేపటి పౌరులని Lions Club regional chairman Miriyala Yadagiri తెలిపారు. అలాంటి వారిని తీర్చిదిద్దాల్సిన బాధ్యత ఉపాధ్యాయులపై ఉందని అన్నారు. బుధవారం లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ ఆధ్వర్యంలో మిర్యాల కమలమ్మ వెంకటేశం ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో 180 మంది విద్యార్థులకు టై, బెల్ట్, బ్యాడ్జీల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి Lions Club regional chairman Miriyala Yadagiri విచ్చేసి 15,000 రూపాయల విలువ చేసే టై, బెల్ట్, బ్యాడ్జీలను లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ సభ్యులతో కలిసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నేటి బాలలే రేపటి పౌరులు, అలాంటి వారిని తీర్చిదిద్దాల్సిన బాధ్యత ఉపాధ్యాయులపై ఉందని అన్నారు. కార్పొరేట్ పాఠశాల స్థాయిలో తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ అధ్యక్షుడు నిమ్మల పిచ్చయ్య, కార్యదర్శి ఎర్రమాత అశోక్, కోశాధికారి ఆనందపు ఆదినారాయణ, ముఖ్య అతిథి వైస్ ప్రెసిడెంట్ వీరెల్లి సత్యనారాయణ, లయన్స్ సభ్యులు సాయికుమార్, వేముల రామకృష్ణారెడ్డి, మామిడి సత్తయ్య, పున్న రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
అటు చూడాలి సార్. Sir sir.
వారికి విద్యార్థులకు మన కార్పొరేట్ స్కూళ్ళల్లో చదివే విద్యార్థులు ఏ విధంగానైతే టై, బెల్ట్, బ్యాడ్జ్, షూ ధరించి వస్తారో వారికి బెల్ట్ ఏది మరి బూట్లు కూడా ఇవ్వడం ఇస్తానని వాగ్దానం చేయడం జరిగింది. వారికి మా లయన్స్ క్లబ్ ఆఫ్ నల్లగొండ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఈ ఎంకేవి మిర్యాల కమలమ్మ వెంకటేశం ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో కూడా గత నెల 29వ తేదీ నాడు అక్కడ చదువుకుంటున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు 250 మందికి కూడా టై, బెల్ట్, బ్యాడ్జ్ ఈ మూడు పంపిణీ చేయడం జరిగింది. ఇప్పుడు ఆ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో, అదేవిధంగా ప్రాథమిక పాఠశాలలో మొత్తం కలిపి 427 మంది విద్యార్థులు ఉన్నారు. వీరందరికీ కూడా వారు 1,50,000 రూపాయల ఖర్చుతో వారికి సాక్స్, బూట్లు కూడా అందజేస్తానని వారు ఇప్పుడు వాగ్దానం చేసినారు.
మిర్యాల కమలమ్మ వెంకటేశ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల యందు విద్యార్థులకి టై మరియు బ్యాడ్జ్ని మా లయన్స్ క్లబ్ ద్వారా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అదే రకంగా ఈ స్కూల్ని కార్పొరేట్ స్కూల్ లాగా ముందుకు తీసుకుపోవాలని ఉపాధ్యాయ బృందాన్ని కోరుకుంటా ఉన్నాం. వాళ్ళని తగు క్రమశిక్షణలో ఉంచాలని, తగు పద్ధతిలో ఉంచాలని, సమయాన్ని పాటించి అందరూ కూడా స్కూల్కి వచ్చే విధంగా ఉపాధ్యాయ బృందాన్ని కోరడం జరిగింది. అదే రకంగా మరొకసారి ఈ యొక్క చేసినటువంటి లయన్స్ క్లబ్ మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.